నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నీకై తపించే మనసు. ప్రతి ఒక్కరి మనసుకు నచ్చే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే, కిటికీ దగ్గర నిలబడి ఉంది ఆ ఇంటి ఇల్లాలు ఇందు. గదిలో నీలం రంగు బెడ్ లైట్ ఆమె మనసులాగే డిమ్గా వెలుగుతుంది. బయట వెన్నెల దేవకన్యలు తమ వస్త్రాలను ఆరేసుకున్నట్టుగా స్వేచ్ఛగా కురుస్తుంది. పల్లకిలో పెళ్లికొడుకులా వెలిగిపోతున్న తమ ప్రియతమ చంద్రుని ఆలింగనం కోసం చుక్కలన్నీ పక్కపరుచుకుని విరహ వేదనతో రగిలిపోతున్నాయి. దూరంగా ఎక్కడ్నుంచో తెలియని పక్షి జత కోసం ఒడ్నుండి రాగాలు ఆలపిస్తుంది. పిల్లగాలి అల్లరిగా ఆకుల చెక్కిళ్లను సుతారంగా తాకి గారాలు పోతుంది. కింద నుండి పైకి ఎగబాకిన జాజిమల్లి తీగ బిగువైన పడుచు అందాల పై ఎదల స్వేచ్ఛగా పెరిగి విచ్చుకున్న తమ పూల సుగంధాలతో పరిసరాలను సమ్మోహితం చేస్తున్నాయి. ఆమె తలపులు తమ పెళ్ళైన కొత్తలోకి మళ్ళాయి. సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు. తన నడుముని చుట్టుకున్న అతని చేతుల సంఖ్యలను సున్నితంగా విడిపించుకుంటూ కూనిరాగం తీసిందామె. ఎప్పుడు చాలు చాలు అన్నావంటే నీకే నష్టం, తర్వాత నీ ఇష్టం. ఆమె మోముపై తచ్చాడుతున్న ముంగురులు తన పెదాలతో సవరిస్తూ గారాలు పోయాడు ఆకాష్. శ్రీవారు, నేను వద్దన్నది వంటింట్లో, మనకంటూ ఓ చోటు వెయిట్ చేస్తుందిగా, అక్కడెప్పుడైనా కాదన్నానా? అడిగింది లేదన్నానా? కబ్జా చేస్తుంటే వద్దని వారించానా? మరింత స్వేచ్ఛనిస్తూ అతనికి అభిముఖంగా తిరిగిందామె. అతడు ఆమెని మరింత గాఢంగా హత్తుకున్నాడు. తమకంతో ఆమె అధరాలపై తన పెదవులతో మధుర సంతకం చేస్తుండగా ప్లీజ్ వద్దంటూ ముద్దుగా బ్రతిమాలింది. నేను కూడా ప్లీజ్ ప్లీజ్ అంటూ ఆమె నయనాలను ముద్దు పెట్టుకున్నాడు. ఆమె తనువు పూల తీగలా వణికింది. అంతలో డైనింగ్ టేబుల్ దగ్గర చప్పుడైంది. ఆమెను వదిలి ఉసూరుమంటూ హాల్లోకి వచ్చాడతను. ఆమె అల్లరిగా కళ్ళు మూసి తెరిచింది. అతను ఉడుక్కున్నాడు. టేబుల్పై డిన్నర్ రెడీ చేస్తూ అతన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది. చాలా ఆకలిగా ఉందమ్మా అంటూ కూర్చున్నారు అత్తగారితో పాటు మామగారు. నాకు కూడా చాలా ఆకలిగా ఉందని చెప్పినా తను పట్టించుకోవడం లేదు అంటూనే పెద్దవాళ్ళు చూడకుండా ఆమె ఎదకు నాభికి మధ్యలో ఉన్న నడుముని చేత్తో మీటాడు ఆకాష్. ఆమెకి చెక్కిలిగిలే అతి కష్టంగా నవ్వాపుకొని చిరుకోపంగా అతని వైపు చూసింది. చిలిపిగా కన్ను గీటాడు ఆకాష్. ఇందు అతని కాలిపై తన కాలితో గట్టిగా నొక్కింది. అబ్బ దోమ అంటూ కింద కొంగి కాలు సవరించుకున్నాడు ఆకాష్. ఆమె కళ్ళలో అలకను గమనించి అతను కామైపోయాడు. డిన్నర్ పూర్తి చేసి లేచారు మామగారు. కాస్త మమ్మల్ని చూసుకోరా, మీ అల్లరి పోలేదు. అప్పటిదాకా కొడుకు అల్లరిని గమనిస్తున్న యశోద ముసిముసిగా నవ్వుకుంటూ అంది.
అతను బుద్ధిగా తలూపి డిన్నర్ పూర్తి చేసి ఆమె కోసం వెయిట్ చేస్తుంటే అత్తగారు లేచి వరండాలో ఉన్న మామగారి దగ్గరికి వెళ్ళింది. ఆమె అలక తీర్చడానికి అతను బ్రతిమాలుతూ గోరుముద్దలు తినిపించాడు. తర్వాత ఆమె వంటగది సర్దుతుంటే అతను సాయపడ్డాడు. ఏ చిన్న అవకాశం దొరికినా అతను వదులుకోడు. అది ఇద్దరికీ సరసాల సరదా ఆట. ఆలోచనల నుండి బయటకొచ్చి నిట్టూర్చింది ఇందు. ఆ నిట్టూర్పు సెగ నచ్చలేదేమో చల్లగాలి పక్కకి తప్పుకుంది. అలా ఎంతసేపు ఆ కిటికీ దగ్గర నిలబడిందో గమనించుకోలేనంత స్తబ్దుగా మారిపోయింది. రెండు కన్నీటి చుక్కలు పలకరింపుగా కిందకి జారి జాలిపడ్డాయి. కాలం ఎవరికి చుట్టమని ఒకే చోట ఆగిపోవడానికి గడిచిపోయిన రోజుల్ని వెనక్కి తిరిగి చూసుకునేలా చేస్తుంది తప్ప అది వెనక్కి తిరగదు. తిరిగి రమ్మంటే వెకిరించి నవ్విపోతుంది. ఆట దానికి బాగా తెలుసు. పెళ్ళయ్యే నాటికి అతనికి చిన్న ఉద్యోగం, చిన్న ఇల్లు, ఎటు చూసినా ఇరుకు, ఒకరిలో ఒకరు ఒరుసుకుపోయేంత ఇరుకు, ఒకరి కనుసన్నల్లో ఒకరు మసిలేంత దగ్గరితనం. రెండు చిన్న బెడ్రూమ్లు, చిన్న హాలు, చిన్న కిచెను. ఓ గదిలో అత్తగారు మామగారు, మరో గదిలో తామిద్దరు. గదిలో చేరే వరకు తన కోసం శ్రీవారి దొంగ చూపులే. అత్తామామలు పడుకుంటే గాని తను రాలేనంటే ఎన్ని దొంగ వేషాలు. ఆ వేషాలు భరించలేక, తన అవస్థ చూడలేక నిద్ర రాకపోయినా తమ గదిలోకెళ్ళి తలుపులు మూసుకునేవాళ్ళు పెద్దవాళ్ళు. పిల్లిలా తన వెనుక చేరిపోయేవాడు. గబగబా ఇల్లంతా సర్దేసేవాడు. మధ్యలో ఒళ్ళంతా తడిమేసేవాడు. తనకి ఊపిరి ఆడేది కాదు. అతనిలో కలిసిపోవాలని తప్పించిపోయేది, దొరికిపోయేది. దొంగలా గదిలోకి ఎత్తుకుపోయి సర్వం దోచుకుంటూ దొరలా నవ్వేవాడు. ఆ పరిచయం మళ్ళీ మళ్ళీ కావాలని శరీరం గిల్లి కజ్జాలాడేది. ఆ సమరంలో ఎవరు ఓడారో ఎవరికి గెలిచారో అన్న స్పృహలోకి వచ్చేసరికి తెల్లారిపోయేది. ఇద్దరు పిల్లలు పుట్టుకొచ్చాక బెడ్ ఇరుకైపోయింది. పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పిల్లల్ని తమ దగ్గరే అలవాటు చేసుకున్నారు. పిల్లలు పెరిగినంతకాలం సర్దుకుపోయిన సరసం వాళ్ళకి ఊహ తెలుస్తుందన్న కంగారులో రొటీన్గా చప్పగా మారిపోతుందని అలకలు పోతుంది. తన అవస్థ గమనించాడో ఏమో, నాకు నిద్ర రావడం లేదు, హాల్లో పడుకుంటాను. దిండు దుప్పటి తీసుకున్నాడు. అతని అల్లుకుని పడుకుంటే గాని నిద్రరాని తను మౌనంగా విలవిలలాడింది. అతను గుమ్మం దాటుతూ తన వైపు చూసిన చూపులు ఓ ఆహ్వానం, కాదనలేని మనసు గారాబం. పిల్లలు నిద్రపోతున్నారని నమ్మకం కలిగాక మెల్లిగా లేచి వాళ్ళ వైపు దిండ్లు సర్ది తలుపులు మూసి నిద్ర నటిస్తున్న అతని ఎదలో దూరిపోయేది. ఇంకా నిద్రపోలేదా? గుసగుసల జానతనం. రావేమో అనుకున్నాను. సోఫాలోంచి కింద ఉన్న కార్పెట్ మీదకు పూల చెండులా నిశ్శబ్దంగా జారుతూ అతను, అతనితో పాటు జారుతూ అతని గట్టిగా చుట్టుకుపోవడం, అతని నిట్టూర్పుల వేడి తన తనువంతా తమకంతో తడిమేయడం, రతి మన్మధులు కూడా అసూయపడేంత ప్రణయ కోలాటం, ప్రణయ మైదానంలో అలసట రాని పరుగులు, బయట పడడానికి బిడియపడే నిట్టూర్పులు.
మనకి మరో గదుంటే బాగుండును. భార్య కోరికను విని అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వారం తర్వాత కాశీ ప్రయాణం అంటూ బయలుదేరారు అత్తామామలు. 10 రోజులు వాళ్ళక్కడే ఉండిపోయారు. 10 రోజులు 10 మధుమాసాలే మధురానుభూతిని నింపాయి. పెద్దవాళ్ళు వచ్చారు. కొడుకు తమ మనసులో ఉన్న కోరికను తెలుసుకుని కాశీకి పంపించడంపై చుట్టుపక్కల వాళ్ళకి గొప్పగా చెప్పుకున్నారు. వాళ్ళని అంత అర్జెంటుగా కాశీకి పంపారు? మీ కోరిక వాళ్ళ కోరిక? అతన్న రాత్రి అడిగింది. నీ కోరిక, తన చెంపలు నిమురుతూ చెప్పాడతను. నమ్మలేకపోయింది ఇందు. తనని గుండెకు హత్తుకుంటూ చెప్పాడు. పెళ్ళయ్యాక నువ్వు నన్ను అడిగిన కోరిక మనకి ఒక గది కావాలని. నాకొచ్చే సాలరీతో ఇంతకంటే పెద్ద ఇల్లు తీసుకోలేను, అందుకే అలా ఆలోచించాను. వాళ్ళ కోరికతో పాటు నీ కోరిక తీరింది కదా, నవ్వాడు. ఇందుకి కళ్ళలో నీళ్ళొచ్చేశాయి. తన ఆరాటం అతను అర్థం చేసుకోవడం నచ్చింది. ఆ రోజు తనే అతనికి మొదటి ముద్దిచ్చింది. ప్రతి వీకెండ్ తనని ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్లేవాడు. తామిద్దరూ బైక్ మీద వెళ్తుంటే తనకి నచ్చేది కాదు. మనకు కారుంటే అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అంది. బైక్ మీద మనలాంటి భార్యాభర్తలు వెళ్తుంటే ఆ మజాయే వేరు శ్రీమతి గారు. ఎన్ని రొమాంటిక్ మూమెంట్స్ ఉంటాయో నీకు తెలియదేంటి? తన చేతుల్ని లాక్కుని నడుముకు చుట్టుకుంటూ నవ్వాడు. కారులో కలిసి వెళ్ళడం ఇంకా బాగుంటుంది కదా, ఈ బైక్లో ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళడం కుదరదు కదా అంది ఇందు. అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. నెక్స్ట్ సండే క్యాబ్ ఇంటి ముందు ఆగింది. అందరూ సరదాగా జూ పార్క్కి వెళ్ళొచ్చారు. ఆ రాత్రి మరోసారి అతన్ని అల్లుకొని తన ఆనందాన్ని కన్నీటి రూపంలో చూపిస్తే అతను కంగారు పడ్డాడు. నేను కారు కొనలేను కదా, అందుకే కన్నీటి చారలను పెదవులతో అద్దుతూ పోగొట్టాడు. ఆ మధురమైన క్షణాలు ఎన్నని గుర్తుంచుకోవాలి తను. తన గుండె డైరీ నిండిపోయి బరువుకి పోయేది. తర్వాత తను మరో డైరీ రాయాల్సి వస్తుందని అనుకోలేదు. అతను జాబ్ వదిలేశాడు. బిజినెస్ అంటూ బిజీ అయిపోయాడు. చిన్న ఇల్లు ఖాళీ చేసి పెద్ద ఇంటికి మారారు. బైక్ పక్కన కారొచ్చింది. ఎవరి గదులు వారివి. కాలు బయట పెడితే కారంటున్నారు. అతను ఒక్కో మెట్టు ఎక్కడానికి శ్రమిస్తున్నాడు. తను కోరినవన్నీ సమకూర్చాడు. పెద్ద ఇల్లు, కార్లు, ఖరీదైన బట్టలు, బంగారం అన్నీ పొందగలిగింది. కానీ వీటన్నింటికంటే విలువైన అతని సమయాన్ని, సాంగత్యాన్ని పొందలేకపోతుంది. బోలెడంత ఏకాంతం ఉన్నా తన కళ్ళలోకి చూసేంత సమయం కూడా అతనికి లేకుండా పోయింది. గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ తప్పితే తన నుండి రెండు మాటలు వినేంత ఓపిక అతనికి ఇప్పుడు లేకపోయింది. అత్తమామలు కాలం చేశారు. పిల్లలు హయ్యర్ స్టడీస్ కోసం వేరే స్టేట్స్లో ఉన్నారు. లంకంత కొంపలు, ఒంటరి వేదన అనుభవిస్తుంది తను. పగలు వెళ్ళి రాత్రి వచ్చినా తిరిగి పగలొస్తుందని ఎదురు చూడ్డంలో తను అలసిపోయింది. అతనితో కాసేపు మనసారా మాట్లాడాలని, ప్రేమగా గోరుముద్దలు తినిపించుకోవాలని, అతని ఒడిలో తలపెట్టుకుని పడుకోవాలని, కౌగిలిలో బందీ అవ్వాలని ఆమె మనసు ఎంతగానో తాపత్రయపడుతుంది.
ఏదైనా మాయ జరిగి గతం తిరిగొచ్చేస్తే బావుండునని పిచ్చిగా ఆశపడడం భ్రమ అని అర్థమైపోయింది. తమ సరసాలకి వయసు అడ్డుపడుతుందా? పెళ్ళై 20 ఏళ్ళయ్యాయి కదా అని అలసత్వంతో పట్టించుకోవడం లేదా? ఈ జోరు ఎన్నాళ్ళు అయ్యగారికి? ఓసారి తనంటే అతను వెంటనే అన్నాడు, వయసు కనపడకుండా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందాంలే అని. సర్జరీతో వయసు పారిపోదు, కొత్త శక్తి రాదు శ్రీవారు అనింది తను. అతను ఒప్పుకోలేదు. నీకు రీజన్ అర్థం కావడం లేదు. నా మనసు మన ఫస్ట్ నైట్ దగ్గర ఆగిపోయింది. కావాలంటే రాసిస్తాను. దేవుడు నాకు 100 ఏళ్ళు ఆయుష్ ఇస్తే అప్పుడు కూడా నీతో ఇలాగే ఉంటాను. నీకు ఓపిక తగ్గకుండా చూసుకో. అతని కవ్వింపు ఇప్పటికీ తనకి గుర్తుంది. ఖరీదైన జీవితం కావాలని పట్టుబట్టి వెలకట్టలేని మధురమైన మూమెంట్స్ని, అనుభూతులను తనే చేజేతులా దూరం చేసుకుందానే ఆలోచన వచ్చినప్పుడల్లా ఆమె మనసు మూగగా రోదిస్తుంది. మెల్లిగా బెడ్ దగ్గరికి అడుగులు వేసి ఫోన్ చేతిలోకి తీసుకుని కూర్చుంది. వాట్సాప్లో అతనికి మెసేజ్ చేయబోయి ఆగిపోయి రెండోసారి సంశయిస్తూనే I miss you అంటూ మెసేజ్ చేసి అతని రిప్లై కోసం ఆతృతగా ఫోన్ వైపే చూస్తుంది. 5 నిమిషాల తర్వాత అతను మెసేజ్ చూశాడు, కానీ రిప్లై లేదు. ఆమె మనసు బాధగా మూలిగింది. ఫోన్ పక్కన పెట్టి డైరీలో ఏదో రాసి టేబుల్పై పెట్టేసి బెడ్పై వాలిపోయింది. మధ్యరాత్రి అవుతుండగా బిజినెస్ మీటింగ్ కంప్లీట్ చేసుకుని ఫాస్ట్గా ఇంటికి చేరుకున్నాడు ఆకాష్. వాచ్మెన్ గేట్ తీసే వరకు కూడా అతను ఆగలేనట్టు కారు దిగి లోపలికి వేగంగా నడిచాడు. ఇల్లంతా నిశ్శబ్దం. డిమ్గా ఉన్న నీలం రంగు బెడ్ లైట్ వెక్కిరింతగా నవ్వుతుంది. టీపాయ్ మీద డైరీ అతని కళ్ళను పలకరించింది. లైటు వేశాడు. లైట్ కాంతి వెన్నెల్లా రూమంతా పరుచుకుంది. చేతిలోకి తీసుకోబోయిన డైరీలోంచి ఓ కాగితం జారి కింద పడింది. ఒక్కసారి కాలం నన్ను గతంలోకి రమ్మంటుంది. అడిగితే చాలు నా కోరికని అర్థం చేసుకునే నా వాడికి ఇప్పుడున్న నీకు చాలా తేడా ఉంది. చెప్పాలని ఉన్నా వినే స్థాయిలో నువ్వు లేవు. ఎదగడానికి నీ చూపెప్పుడు పైకే ఉంటుంది. ఒక్క క్షణం వెనక్కి తిరిగి నా వైపు చూడకపోతావా అనే ఆశలో ఎన్నాళ్ళు బ్రతకను? పెద్దవాళ్ళు ఈ లోకాన్ని వదిలేస్తే పిల్లలు ఈ దేశాన్ని వదిలేస్తారు. ఒకప్పుడు మన కోసం ప్రత్యేకంగా ఒక గది ఉంటే బాగుండును అనుకున్నాను. ఇప్పుడు విశాలమైన ఇంట్లో బోసిగా ఎన్ని గదులు నన్ను చూసి నవ్వుతున్నాయి. గుండె తోటలో కోయిల రాగాలెక్కడ, ఆకులను తడిమే అల్లరి గాలెక్కడ, మల్లెల గుసగుసలెక్కడా, నలిగిన బెడ్ అలకలెక్కడా? నువ్వు ఒక్క క్షణం తొంగి చూడలేవు. నది తోసుకుపోతున్న నావలా నువ్వు, బావురుమంటున్న రేవులా నేను. నా గతంలోకి నువ్వు రావని తెలిసినా ఒక్క క్షణం లాక్కుపోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజును సైతం మర్చిపోయి నిన్నెలా నాతో లాక్కుపోగలను? అందుకే నేనే నా గతమనే ఇసుక రేణువుల్లో జ్ఞాపకాలని ఆల్చిప్పల్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను. ఆమె మనసు డైరీ చదివి భారంగా నిట్టూర్చి వాల్ క్లాక్ వైపు చూశాడు ఆకాష్. అర్ధరాత్రి ఎప్పుడో దాటిపోయింది.
ఇందు, అతని నోటి వెంట మెల్లిగా పిలుపు ఆమె గుండెలో సన్నాయి రాగంలా మోగింది. టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదుట నిలిచాను చూడు అంటూ అతను. ఏంటలా చూస్తున్నావు అంది మెల్లిగా లేచి కూర్చుంటూ. డిన్నర్ చేశావా అడిగాడు షర్ట్ బటన్స్ తీస్తూ. లేదన్నట్టుగా చిన్నగా తలాడించింది. ఇప్పటిదాకా తినకుండా ఉంటే ఎలా? నేను స్నానం చేసొస్తాను, ఫుడ్ వడ్డించు డియర్, చాలా ఆకలిగా ఉంది అంటూ టవల్ అందుకొని చకచక వాష్రూంలో దూరాడు. వీపు మీదుగా జాలువారుతున్న కుర్లని పైకి ముడుచుకుంటూ టేబుల్ దగ్గరికి కదిలింది ఇందు. తన వడ్డించేలోపు ఫాస్ట్గా బాత్ చేసి వచ్చేశాడు ఆకాష్. అతనికి ఇష్టమైన చికెన్ కర్రీ చేసింది. ముద్ద కలిపి ఆమె నోటికి అందించాడు. ఎన్నాళ్ళైందో అతని చేతి గోరుముద్ద తిని ఇందు మనసు మురిసిపోయింది. మౌనంగా తినేసి ఆకాష్ తనకి తినిపించమన్నట్టుగా నోరు తెరవడంతో చిన్నగా నవ్వి అతనికి తినిపించింది. అతని చిరునవ్వుల కొంటె చూపులకి ఆమె పెదాలపై చిరునవ్వుల పువ్వులు తనకి తెలియకుండానే విరిశాయి. ఒకరికొకరు ప్రేమగా తినిపించుకుంటూ డిన్నర్ ముగించేశారు. గదిలోకి రాగానే ఇది కట్టుకునిరా, తను తీసుకొచ్చిన కొత్త శారీ ఆమె చేతికి అందించాడు ఆకాష్. ఇప్పుడెందుకు? కళ్ళు వాల్చుకుంది ఇందు. ముహూర్తం కావాలా ఏంటి? ఆమె బుగ్గ చిదిమి బెడ్ పైకి చేరిపోయాడు ఆకాష్. రెడ్ కలర్ హ్యాండ్ వర్క్తో ఉన్న వైట్ కలర్ శారీ అది చూడగానే ఆమె వదనం వికసించింది. అతను తనకిచ్చిన ప్రతి గిఫ్ట్ ఆమెకు అపురూపమే. బెడ్ లైట్ వేసి మసక చీకటిలో చీర మార్చుకుంటుంటే ఆ డిమ్ లైట్లోనూ వింతగా మెరుస్తున్న ఆమె దేహ సౌందర్యాన్ని కనులారా వీక్షిస్తూ ఉన్నాడు ఆకాష్. గుచ్చేస్తున్న అతని చూపులకు సిగ్గుపడిపోతూ ఫాస్ట్గా శారీ మార్చుకుని అతని పక్కన కూర్చుంది సైలెంట్గా వచ్చి. ఆమె చేయి పట్టుకుని మీదకు లాక్కున్నాడు. బిడియంగా అతని కళ్ళలోకి చూసింది. Miss you too. ఆమెను బిగి కౌగిలిలో బంధించి ఇద్దరి పెదవులు జత చేశాడు. ఇష్టంగా అతనితో జత కలిపింది ఇందు. ప్రణయ సమరంలో ఎవరు ఓడారో ఎవరు గెలిచారో వాళ్ళు పట్టించుకోలేదు. తెల్లవారుజాము కావస్తుంది. కాలం అలసిపోయినట్టు ఆగిందో క్షణం. ఇంకా నిద్రపోలేదా? అతని గుసగుసల తాలింపు. రావనుకున్నాను. అతని ఎద మీద నుండి కదులుతూ అందామె. ష్, అటు ఇటు కదలకు. ఆమె చుట్టూ అతని చేతులు గట్టిగా చుట్టుకున్నాయి. ఇలాగే అప్పుడప్పుడు మది గది తలుపులు తీస్తుండాలి. అప్పుడే మనసు తేలికవుతుంది. ఒకప్పుడు ఎక్కువ డబ్బు ఆస్తులు సంపాదించాలని ఆరాటపడ్డాను. మీపై ప్రెషర్ తీసుకొచ్చాను. ఇప్పుడు బోలెడంత డబ్బు, లగ్జరీ లైఫ్ ఉన్నా నేను తృప్తిగా సంతోషంగా లేను. నాకు మీ ప్రేమ కావాలి, మీ టైం కావాలి, ఒకప్పటి అల్లరి శ్రీవారు కావాలి. ఇచ్చేస్తారా అంది చెమ్మగిలిన కళ్ళతో అతని కళ్ళలోకి చూస్తూ. ఇచ్చేస్తాను. ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టుకుని బుగ్గను చిన్నగా బైట్ చేశాడు ఆకాష్. చిన్నగా అరుస్తూ చెంపను తడుముకుంటూ మూతి ముడుచుకుని అతని వైపు చూసింది.
అల్లరిగా కన్ను గీటాడు ఆకాష్. ఆ నవ్వు ఆమె మదిని మీటి వేల సరాగాలు పలికించింది. నవ్వుతూ భర్త బాహువుల్లో గారంగా బందీ అయిపోయింది. ఆమె నుదుటిపై చప్పుడు చేయని ముద్దు పెట్టుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు ఆకాష్. వారి సంతోషాన్ని, సాంగత్యాన్ని చూసి ఆకాశంలో చంద్రుడు మురిసిపోయి మబ్బుల చాటు నుండి బయటకొచ్చి శుభమంటూ దీవించేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.